రేపు మీనా వాళ్ళ అమ్మని కలుస్తున్నాను రా.
మొత్తం తగ్గొట్టేశారు.
రేపు వెళ్ళాక తెలిసిద్దిరా.
ఏం తెలిసిద్దిరా? ఆ అమ్మాయి వాళ్ళ అమ్మని పరిచయం చేసిద్ది. నీకెవడున్నాడు?
మీరున్నారు కదరా.
తాడు బంగారం లేని నా కొడుకులు ముగ్గురు కలిపితే ఫ్యామిలీ అయిపోయిద్దా?
ఏమైందిరా? ఏం మాట్లాడుతున్నాడు వీడు?
నేను కరెక్టా మాట్లాడుతున్నాను రా. రేపు పొద్దున్న వెళ్ళాక నీ అమ్మ ఎవరో బాబు అని అడుగుతారు, ఏం చెప్తావు?
అవన్నీ ఎందుకు అడుగుతారా భద్రా?
అయ్యా అడుగుతారు బే, అయ్య కాలాలకి. నువ్వు అలాంటోడువా ఇలాంటోడువా అని ఎవడు అడగడు. అవన్నీ ఉన్న వాళ్ళకి ఇవన్నీ ఏమనంటే అంత పెద్ద నదిలో అమ్మరు హారం దొరికిద్దంటావు. దొరికిద్దా?
అరే దానికి దీనికి సంబంధం ఏంటి?
తినేసరా.
ఏమైంది?
ఒక్క నిమిషం అమ్మా.
ఏం పర్లేదులేమ్మా, ఇంకోసారి కలుద్దాం. వెళ్ళొస్తాను.